అందరికీ నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదంలో కల్తీ చేయటమే కాకుండా చేసి మహాపాపం, ఘోర అపచారం చేయటమే కాకుండా ఆ ఘోర అపచారాన్ని, మహాపాపాన్ని ఉన్నటువంటి సత్యాన్ని శోధించాలని ప్రయత్నం చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఇవాళ దూషణకు గురి చేసే, దూషణలు చేసేటువంటి, వ్యక్తిగతంగా వారి మీద దాడి చేసే దాడిని కృష్ణా జిల్లా జనసేన పార్టీ తరఫున, అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే National Dairy Development Board NDDB చెందినటువంటి కాఫ్ ల్యాబ్ భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి పాల ఉత్పత్తుల యొక్క నాణ్యతను నిర్ధారణ చేసేటువంటి అత్యున్నతమైనటువంటి సంస్థ ఎన్డీడీబీకి అనుసంధానమైనటువంటి కాఫ్ ల్యాబ్. ఆ కాఫ్ ల్యాబ్ అనేది 2024 సంవత్సరం జూలై మాసంలో ఇచ్చినటువంటి రిపోర్టు ఆధారంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఏదైతే ఆ ల్యాబ్ రిపోర్టు ఆధారంగా తిరుపతి లడ్డు మహాప్రసాదంలో కల్తీ జరిగింది, అది యానిమల్ ఫ్యాట్ అవ్వచ్చు, వెజిటబుల్ ఫ్యాట్ అవ్వచ్చు అనేటువంటి ప్రకటన ఏదైతే ఉందో దానిలోని నిజానిజాలు నిర్ధారణ చేయాలనేటువంటి ఆలోచనతో తదుపరి జరిగినటువంటి పరిణామాల్లో సుప్రీంకోర్టు వారు సిట్టుని ఏర్పాటు చేయటం, ఆ సిట్టు ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్ దాఖలు చేసినటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నవ్విపోదురు నాకేంటి అనేటువంటి నిస్సిగ్గుగా చాలా దూషణకి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, ఉప ముఖ్యమంత్రి వర్యుల్ని దూషణకు గురి చేసేటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే సిట్ రిపోర్ట్లో యానిమల్ ఫ్యాట్ లేదనేది ఎక్కడా కూడా చెప్పలా.
ఈ రోజున సిట్ రిపోర్టు కేవలం రసాయనాల మిశ్రమంతో తయారు చేసినటువంటి ఒక రసాయనంతో తిరుపతి లడ్డూ మహాప్రసాదాన్ని తయారు చేశారు. దానివల్ల తిరుమల తిరుపతి దేవస్థానానికి 250 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. 61.17 68.17 లక్షల కిలోల ఈ రసాయనాల మిశ్రమం ద్వారా 20 కోట్ల లడ్డూల్ని తయారు చేశారు అనేటువంటి ఒక నిజ నిర్ధారణ కమిటీ చేస్తే, అదిగో జంతువుల ఫ్యాట్ లేదు, పంది కొవ్వు లేదు, గొడ్డు కొవ్వు లేదు, ఫిష్ ఆయిల్ లేదు అనేటువంటి వాదన చేసేటువంటి వైసీపీ నాయకులారా ఒక విషయాన్ని గమనించండి. ఏదైతే ఎన్డీడీబీ రిపోర్ట్లో కానీ లేదు ఈ కెమికల్ మిశ్రమం ఏదైతే ఉందో మోనోగ్లిజరైడ్స్ అనేటువంటి ఒక పదార్థాన్ని వెజిటబుల్ ఫ్యాట్తో కానీ యానిమల్ ఫ్యాట్తో కానీ వీటిని 200 నుంచి 250 డిగ్రీల సెల్సియస్లో వీటిని తీసుకొచ్చినట్లయితే ఈ వెజిటబుల్ ఫ్యాట్ కానీ యానిమల్ ఫ్యాట్ని కానీ అన్ని డిగ్రీల సెల్సియస్లో తీసుకొస్తే మోనోగ్లిజరైడ్ తయారవుతుంది. దాంటే మోనోగ్లిజరైడ్లోనే వెజిటబుల్ ఫ్యాట్ కానీ యానిమల్ ఫ్యాట్ కానీ ఉంది అనేటువంటి విషయం చాలా స్పష్టమైనటువంటి విషయం మీరు గమనించే పరిస్థితిలో ఉన్నట్లుగా ఎవరికి అగుపించట్లా. ఆ మోనోగ్లిజరైడ్స్లో beta carotene, lactic acid, acetic acid ఈ నాలుగు యొక్క సమ్మేళనంతో చేసినటువంటి రసాయన మిశ్రమంతో మీరు లడ్డూలకి ఉపయోగించారంటే మీ దృష్టిలో దోచుకో, పంచుకో, దాచుకో అనే సిద్ధాంతంతో ఏర్పడినటువంటి మీ ప్రభుత్వం గాలి, నీరు, మట్టి, మన్ను, ఇసుక, మద్యం, ప్రకృతి సంపదను, ప్రకృతి వనరులను దోచుకుంటమే కాకుండా దైవాల మీద కూడా, దైవ సంపదను కూడా దోచుకోవాలన్నటువంటి మీ ఆలోచనతో కేవలం ఒక మతానికి చెందినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ మహావెంకటేశ్వరి యొక్క భక్తులకి వారి యొక్క భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా, స్వామివారి యొక్క పవిత్రతను తగ్గించే విధంగా చేసేటువంటి మీ చర్యల్ని అక్కడ స్వామి గ్రహించమంటే మీరు 153 నుంచి 11కు వచ్చారనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా మీ దృష్టిలో నేతి బీరకాయలో నెయ్యి ఎట్లా ఉండదో, బందర్ లడ్డూలో బందరు ఉండదో, అదేవిధంగా మైసూరు బొండాలో మైసూరు ఉండదో, కాకినాడ కాజాలో కాకినాడ ఉండదు అనేది తంతులాగా, బొంబాయి రవ్వలో బొంబాయి ఉండదనే తంతులాగా మీరంతా తిరుపతి లడ్డులో ఆవు నెయ్యి ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, మన పబ్బం మనం గడుపుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ రోజున ఆవు నెయ్యి లేకుండా, నెయ్యి అనేది లేకుండా ఒక కృత్రిమ రసాయన మిశ్రమం ద్వారా మీరు లడ్డూను తయారు చేశారంటే ఏ విధంగా చెప్పాలంటే మిమ్మల్ని ఒక దొంగని, ఒక వ్యక్తి ఒక దొంగని జడ్జి గారి ముందుకు తీసుకుని వెళ్తే ఆ జడ్జి గారు ఏ జడ్జి గారి దగ్గర ఎందుకు ఈయన తీసుకొచ్చారంటే, ఈయన కోళ్ళు గొర్రెలు దొంగతనం చేశాడని వాళ్ళు చెప్తే ఆ ముద్దాయిని చూడంగానే ఈయన ఈ కోళ్ళు దొంగలే కాదు ఇంకా లోతైన నేరం చేశాడని జడ్జి గారిని ఇన్వెస్టిగేట్ చేయమని అక్కడ వారినంటే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి బంగారమును డబ్బు దోసుకున్నాడండి ఈయన అంటే, ఆ దొంగ మొట్టమొదటి పెట్టినటువంటి కోళ్ళు గొర్రెలు దొంగని నేను కాదు, నేను నిర్దోషిగా తేలిపోయాననే మాట మాట్లాడుతున్నారు చెప్తే, బంగారం డబ్బులు దోసుకుపోయినటువంటి మహా దొంగతనాన్ని ఆయన మర్చిపోయినట్టుగా ఇవాళ వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్నారంటే అది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ విషయంలో భక్తుల యొక్క మనోభావాల్ని, సనాతన ధర్మాన్ని గౌరవించేటువంటి నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మీద అవాకులు చవాకులు పేలేటువంటి వైనాన్ని తీవ్రంగా ఖండిస్తూ, తిరుపతి లడ్డూలో ఖచ్చితంగా ఏదైతే ప్రమాణాలకు అనుగుణంగా ఈ రోజున ఐసీఎంఆర్ యొక్క ల్యాబ్ అనేది చాలా, అది ఒక డీమ్డ్ యూనివర్సిటీకి చెందినటువంటి ల్యాబ్. ఆ ల్యాబ్ అనేది ఎన్డీడీబీ రిపోర్ట్ కాఫ్ ల్యాబ్ కన్నా కూడా చాలా స్వల్పమైనటువంటి సాంకేతిక ప్రమాణాలను కలిగినటువంటి ల్యాబ్. ఆ ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో మీరు తీసుకుని ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్ని పక్కన పెట్టి మీరు ఇవాళ ప్రచారం చేస్తున్నారంటే అది చాలా కూడా సిగ్గుచేటైనటువంటి విషయంగా మీరు తెలియపరచుకుంటూ, ఇది పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసి ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి యొక్క భక్తుల యొక్క మనోభావాలతో ఆటలాడుకునేటువంటి మీ వైనాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు చేసినటువంటి పనికి సిగ్గుపడవలసింది పోయి కేవలం రాజకీయ ప్రేరేపితమైనటువంటి విధానాలతో ఈ రోజున మీ యొక్క కార్యక్రమాల్ని మభ్యపరచుకుంటాకి ఈ యొక్క దుష్ప్రచారాన్ని మానుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా కూడా ఈ మహాఘోరంలో, ఈ మహాపాపంలో ఉన్న పాలు పంచుకున్నటువంటి అందరికి కూడా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శిక్ష వేయటం తథ్యం. ప్రజలు దీన్ని చూస్తూ ఊరుకోరనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఆ మేరకు నడుచుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.